హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీలో రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకున్నా కానీ ఇంకా డబ్బులు పడలేని వారి కోసం అండి ఈ వీడియో. మరి చాలామంది రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకున్నా కానీ కొంతమందికి అయితే డబ్బులు అనేవి అకౌంట్లో పడలేదు. మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్ విషయంలో ప్రభుత్వం కొంచెం వెనకబడి ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ సబ్సిడీ డబ్బులు జమ చేయడంలో పూర్తిగా మనకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మహిళలంతా కూడా ఈ సిలిండర్ని మేము ఏప్రిల్లో బుక్ చేసుకున్నాము, ఇప్పటివరకు కూడా మాకు డబ్బులు అనేవి జమ కాలేదని చెప్పి చెప్తున్నారు. మరి డబ్బులు రాని వాళ్ళంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు అనేవి పడతాయి, అలాగే ఒకవేళ డబ్బులు పడ్డాయా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో క్లారిటీగా తెలియజేస్తానండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి ఈ వీడియోలో గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరి మనం ఏం చేస్తే డబ్బులు పడతాయన్న విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా అమ్మబడుతున్నటువంటి కష్టాలను చూసి, కట్టెల పొయ్యితో తల్లులు పడుతున్న ఇబ్బందులను చూసి మహిళలంతా కూడా ఇలా ఇంత ఇబ్బంది పడకూడదు, కట్టెల పొయ్యిలతో వంటలు చేసుకుంటూ ఇబ్బంది పడకూడదు, ఖచ్చితంగా వీరందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తే మరి అందరికీ మరి చాలా ఉపయోగపడుతుంది. అప్పట్లో మరి దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చాము. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మనకు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు యొక్క మూడు సిలిండర్ ఉచిత పథకాన్ని ఆయన అధికారంలోకి వస్తే వెంటనే కూడా అమలు చేసేయడం కూడా జరిగింది. ఈ యొక్క పథకాన్ని మరి గత ఏడాది డిసెంబర్లో గత దీపావళి కానుకగా మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగిందండి. మొదటి సిలిండర్ని దాదాపుగా తొంభై ఎనిమిది లక్షల మంది మహిళలు దీపం పథకం కింద సబ్సిడీ రూపంలో వారికి ఇవ్వడం అయితే జరిగింది. ఇక రెండవ సిలిండర్ను పంపిణీ కూడా ప్రారంభించారు. మరి రెండో సిలిండర్ని ఏప్రిల్ నుంచి కూడా ప్రారంభించిన ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు పడలేదని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటే, కొంతమంది మాకు డబ్బులు పడ్డాయని మరికొంతమంది చెప్తున్నారు. మరి గ్యాస్కి ఇచ్చిన అకౌంట్ కాకుండా వేరొక అకౌంట్లో పడ్డాయని కొంతమంది చెప్తుంటే, ఏదో ఏం ప్రాబ్లం ఉందో తెలియలేదు, మాకు అసలు డబ్బులే పడలేదు, మొదటి సిలిండర్ డబ్బులు పడలేదు, ఇప్పుడు కూడా పడలేదని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారండి. ఇలాగ అనేక రకాల కారణాలు, సమస్యలు అయితే ఉన్నాయి. ఉచిత సిలిండర్లు మనకి గతంలో చెప్పుకున్నట్టుగా ప్రభుత్వం లెక్క చెప్పిందండి, మూడున్నర లక్షల మందికి డబ్బులు పడాలి. ఇప్పుడు ఇప్పటి వరకు అంటే నిన్న డేట్ వరకు కూడా ఒకటిన్నర లక్షల మందికి సాంకేతిక కారణాలు ఉన్నాయని చెప్పి వారు అవన్నీ సరిచేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే లెక్కలతో సహా మనకి వెల్లడించడం అయితే జరిగింది. ఈ ఉచిత సిలిండర్ పథకానికి సంబంధించి సబ్సిడీ డబ్బుల గురించి మరి అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చాలా మంచి ఉద్దేశంతో యొక్క పథకానికి సంబంధించి బుక్ చేసుకున్న వారందరికీ కూడా నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయని చెప్పి, మరి ఇక్కడ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో ఉన్నారో వారందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అనేవి పడతాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని ఈ యొక్క పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేసినప్పటికీ కూడా ఈ యొక్క పథకం విషయంలో మరి డబ్బులు పడడంలో చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి రాష్ట్ర ప్రజలు. మరి దాని ప్రకారం ఇక్కడ సబ్సిడీ డబ్బుల విషయంలో ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మన వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. మీకోసం నేను ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానమాట. కాబట్టి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి వస్తాయండి.
ఒకవేళ డబ్బులు రాని వాళ్ళు కూడా ఏం చేయాలని చెప్పి ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. తప్పకుండా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల మీ ద్వారా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకుంటే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారండి, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇలా చేయటం వల్ల మన ఛానల్లో ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానన్నమాట. తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం దీపం పథకం కింద ఎవరైతే మహిళలు సిలిండర్లు కలిగి ఉన్నారో వారికి దీపం పథకం కింద మొదటి విడత కింద గత గత ఏడాది దీపావళి కానుకగా మొదటి మొదటి సిలిండర్ అయితే పంపిణీ చేశారు. ఏకంగా ఈ యొక్క పథకానికి తొంభై ఎనిమిది లక్షల మందిని ఎంపిక చేసి మొదటి విడతగా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరిగింది. అయితే ఇక దాదాపుగా మనకు ఒక్కొక్క మహిళకు కూడా అప్పట్లో మనకు సిలిండర్ ధర ఎనభై ఎనిమిది వందల అరవై రూపాయల వరకు ఉండేదండి. అరవై ఈ యొక్క డబ్బులు అనేవి వారికి జమ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు గత ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క సిలిండర్ మనకి తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉంది ప్రజెంట్ మనకు. మరి మొదటి సిలిండర్ని పంపిణీ చేసి వెంటనే వెంటనే కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొదటి సిలిండర్ సెప్టెంబర్ నుంచి నవంబర్ నుంచి మార్చి వరకు నా అవకాశం అయితే ఇచ్చింది. అంటే మూడు నెలలు మనకి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఈ యొక్క రెండవ సిలిండర్ ప్రారంభించి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ ద్వారా డబ్బులు వేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మూడున్నర లక్షల మంది వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే తీసుకున్నారండి. మరి ఎవరికి డబ్బులే పడ్డాయంటే ఈ యొక్క డబ్బుల్ని ఏజెన్సీలకి అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం, ఆ కార్పొరేషన్కి ఇచ్చిందనమాట. కార్పొరే మైనార్టీ కార్పొరేషను అలాగే బీసీ కార్పొరేషన్ వాళ్ళకైతే రావడం అయితే జరిగిందండి. కార్పొరేషన్ల వారీగా ఈ యొక్క డబ్బులు అనేవి పడుతూ ఉన్నాయి. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు ఇంకా డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి వాళ్ళకి ఎట్లా పడతాయో చెప్పండి. ఒకవేళ మీకు ఎవరైనా కనుక డబ్బులు పడి ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, డబ్బులు పడ్డాయి అని చెప్పి. అయితే కార్పొరేషన్కి ఈ డబ్బులు అందించడం వల్ల కొన్ని కార్పొరేషన్ల వరకు మాత్రమే డబ్బులు పడ్డాయండి. ఏప్రిల్ ఏప్రిల్లో బుక్ చేసుకున్న వారందరికీ కూడా గత నెలలో అంటే మే నెలలోనే మనకి డబ్బులు అయితే పడ్డాయి. మే నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆ టైంలో చాలామంది మహిళలకు ఈ డీ దీపం టూ కింద ఎవరైతే సిలిండర్ను బుక్ చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడ్డాయి. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే యాభై రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే సబ్సిడీ రూపంలో అందించిందనమాట. ఇలా చూసుకుంటే మొత్తంగా దాదాపుగా మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా జమ కావడం అయితే జరిగింది. మరి చాలామంది అనుకుంటూ ఉన్నారండి కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వట్లేదని. రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఇస్తే పైన యాభై రూపాయలు మరి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. మొత్తం కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు జమ చేస్తూ ఉందన్నమాట. మరి ఈ రెండవ సిలిండర్ డబ్బులు పడ్డాయా లేదా అని మీరు చెక్ చేసుకోవడానికి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే వాట్సాప్ గవర్నర్స్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి. డబ్బులు ఒకసారి మీరు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి చెక్ చేసుకుంటే వారు వివరంగా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కానీ ఈ ఈ విధమైన ఇబ్బంది ఉంది, దానివల్ల మీకు డబ్బులు పడలేదని కూడా వాళ్ళు మీకు చెప్తారు. అలాగే బ్యాంక్లో పడ్డాయా లేదా అని కూడా ఒకసారి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు గ్యాస్ సిలిండర్కి ఇచ్చారో ఆ గ్యాస్ సిలిండర్ ఆ ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే వారు కూడా మీకు ఒకసారి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది, గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా అని. కానీ ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. అలాగే చాలామంది పడకపోవడానికి కారణం ఏంటంటే ఆధార్ లింక్ లేకపోవడం, బ్యాంక్ అకౌంట్ సరిగా ఇవ్వకపోవడం, అంటే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉండటం వల్ల, మరియు ఒక కనెక్షన్కి ఈకేవైసీ లేకపోవడం, మరి ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నా కానీ ఒక డబ్బులు అనేవి అకౌంట్లోకి పడకపోవడం అనేది చాలామంది చాలామందికి జరిగిందండి. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి ఒకసారి మీ అకౌంట్లన్నీ కూడా చెక్ చేసుకోండి. ఈ ఏడా మార్చి ముప్పై ఒకటి లోపు కనుక బుక్ చేసుకుని డబ్బులు పడకుండా ఉన్నవారికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడట్లేదని చెప్పి ప్రభుత్వం చెబుతుందండి. ఒకటిన్నర లక్షల మందికి ఏ కారణాలు ఉన్నాయో మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, గ్యాస్ ఆఫీస్లో కానీ, లేకపోతే మీ యొక్క బ్యాంకుల్లో కానీ కనుక్కొని కారణాలు తెలుసుకొని మీరు సరిదిద్దుకుంటే మీకు ఒకటేసారి పదహారు వందల రూపాయలు అంటే రెండు సిలిండర్ల డబ్బులు కూడా మీకు జమ అయిపోతాయి. మరి అందరూ గుర్తుపెట్టుకోండి, రెండు సిలిండర్ల డబ్బులు కూడా ఒకేసారి మీకు జమ అయిపోతాయండి. కాబట్టి మీకు ఎక్కడ ఇబ్బంది ఉందో మీరు వెంటనే మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి కానీ, మళ్ళీ చెప్తున్నాను, బ్యాంక్ అకౌంట్లు బ్యాంకుకి కానీ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకున్న డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు అండి. వాట్సాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో క్లియర్గా వచ్చేస్తుంది ఎప్పుడు పడ్డాయి, ఏంటి, ఎన్ని పైసలు పడ్డాయి అని చెప్పేసి అక్కడ ప్రభుత్వం నుంచి మెసేజ్ కూడా వస్తుందన్నమాట. మరి మీరు ఇట్లా చెక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది కాబట్టి తప్పనిసరిగా కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సలహాలు సూచనలు కావాలి గ్యాస్ సిలిండర్కి సంబంధించి అంటే నూట తొంభై ఆరు నెంబర్కి గతంలో చెప్పాం. నాకు చాలామంది కూడా అది సరిగా పనిచేయట్లేదు, సక్రమంగా రెస్పాన్స్ లేదు అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఎంఆర్ఓ కార్యాలయాలకు వెళ్ళి అక్కడ మీరు మాట్లాడచ్చు, అడగొచ్చు. అక్కడ అన్ని విషయాలు మీరు అడిగి తెలుసుకుంటే కనుక మీకు ఒకటి లేదా రెండు గంటల్లో డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. మరి సిలిండర్లు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ కూడా ఆగస్ట్ నుంచి మూడవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈ లోపల మీరు ఇవన్నీ క్లియర్ చేసుకోండి. మీకు ఏదైనా సమస్య ఉంటే క్లియర్ చేసుకుంటే ప్రభుత్వం డబ్బులు అయితే వచ్చేస్తాయి. అకౌంట్లోకి మీరు బుక్ చేసుకున్న ఇరవై నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు అనేవి పడతాయి. కాబట్టి దీనివల్ల సాంకేతిక కారణాల వల్ల కొంతమందికి పడతాయి కానీ వేరే ఇతర కారణాలు లేవండి. బీసీ మైనార్టీలకు మాత్రమే ఈ యొక్క సబ్సిడీ సిలిండర్లు అనేవి పడ్డాయి, మిగిలినటువంటి వారికి పడలేదు. కాబట్టి మరి సమ్ అంటే కార్పొరేషన్ల వారీగా పడుతున్నాయి కాబట్టి ఇంకా మిగిలిన కార్పొరేషన్ వరకు డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. మరి కాబట్టి ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. మిగిలిన కార్పొరేషన్లకి డబ్బులు రిలీజ్ అవ్వగానే నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను. అప్పుడు మీకు ఏ విధమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక అప్పుడు మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి, మరి రాష్ట్ర వ్యాప్తంగా మూడు సిలిండర్ల పంపిణీ అయితే చాలా దిగ్విజయంగా పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే రావు అని చెప్పి అనుకోవద్దండి, అందరికీ ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి మ్యాపింగ్ అయ్యిందా లేదా, అదేవిధంగా Aadhaar card phone number bank అకౌంట్కి లింక్ అయ్యిందా లేదా, ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకున్నామా లేదా, అవన్నీ ఎవరైనా డబ్బులు పడినవారు మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోండి. రీచెక్ చేసుకోవడం వల్ల మళ్ళీ మీకు వెంటనే గవర్నమెంట్ నుంచి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.